ఫ్యూచర్లో చర్చకు వస్తాయి.
అవును.
ప్రస్తుతానికి ఏంటంటే ఆ నెగిటివ్ మాట మాట్లాడడానికి భయపెడుతున్నారు, వణికిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ ఇవ్వచ్చేమోలే ఏడాది, నిన్నే తల్లికి వందనం ఇచ్చారు కదా, నెక్స్ట్ అదే నిరుద్యోగ భృతి కూడా నిన్న ప్రకటించారు కదా లోకేష్, ఈ ఏడాది నుంచి ఇస్తామనేసి.
హ్మ్. అవును. ఈ ఏడాది నుంచి ఇస్తా ఉన్నారు. హ్మ్.
అట్లాగే అన్నదాత సుఖీభవ రేపో మాపో వస్తుందని నమ్ముతున్నారు.
హ్మ్.
ఇవన్నీ వచ్చేస్తే హ్యాపీ,
ఈ ఏడాది అనేది ఇంకా 6 నెలలు ఉందిలెండి. హ్మ్. హ్మ్.
హ్యాపీ ఇవి వచ్చేస్తే.
హ్మ్. వచ్చేస్తే హ్యాపీ.
రాలేదు అనుకోండి, అప్పుడు వచ్చే ఏడాదికి టోటల్గా చెక్ చేసుకుంటారు, అప్పటికి మాటలు పెరుగుతాయి.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పటికీ ఒక అసంతృప్తి ఆరంభమైంది.
హ్మ్.
30 to 40%కి వచ్చింది అసంతృప్తి.
హ్మ్. హ్మ్.
ఇది పెరగకుండా చూసుకోవడం అనేది ప్రభుత్వ బాధ్యత, అంతే
అంటే ఆ పని మొదలెట్టారేమో అనుకుంటున్నాను ఈ ప్రకటనలతో.
అంతే.
అసంతృప్తి పెరగకుండా జాగ్రత్త.
అసంతృప్తిని అటుకి డైవర్ట్ చేయడానికి వీళ్ళు అసంతృప్తిని నివారించడం అంటే పని చేయటం,
హ్మ్. హ్మ్. హ్మ్.
అసంతృప్తిని నివారించడాన్ని కంటే కూడా అసంతృప్తిని jagan మీద కన్వర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
అది పనికి రాదంటున్నా నేను.
హ్మ్. హ్మ్. సార్ ఒకటి, ఇది ఎంతవరకు ఒక అస్త్రంగా మార్చుకుంటారు వైసీపీ అనేది. అయితే బాండ్లు ఇచ్చి తప్పు చేసిందా టీడీపీ? ఇప్పుడు అందుకే ఈ అవకాశం వచ్చిందా వైసీపీకి?
అట్లేం లేదు, ఆ లెక్కనే ఇదివరకు కూడా ఇచ్చారండి.
అవునా? హ్మ్.
ఇదివరకు ఇచ్చేవాళ్ళు కదా మేనిఫెస్టో.
ఆ మేనిఫెస్టో ఓకే.
ఈసారి కొంచెం మేనిఫెస్టోలో అప్డేటెడ్ షో, అంతకు మించేం లేదు.
అంటే లబ్ధిదారుడి పేరుతో నీకు ఎంత వస్తుంది ఈ పథకం అంతా అని ఇవ్వడం బాండ్.
అట్లా కాదండి, ఒక పాంప్లెట్ తయారు చేస్తే.